Hello friends, welcome back to our channel Anita Telugu vlogs. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన రుచికరమైన tomato pappu ela cheyalo చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ కందిపప్పు, 3 స్మాల్ సైజ్ టమాటోస్, 3 పచ్చిమిర్చి, 1 బిగ్ సైజ్ ఆనియన్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ ఆయిల్. తయారీ విధానం: ముందుగా కందిపప్పును బాగా కడిగి మునిగేంత వరకు వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టాలి. తర్వాత కుక్కర్లో ముందుగా నానిన కందిపప్పు కట్ వేసి అందులో కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలిపి కట్ చేసిన టమాటో ముక్కలు వేసి కట్ చేసిన ఆనియన్ వేయాలి. తర్వాత సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, తర్వాత పసుపు, కారం, అలాగే ఆయిల్ కూడా. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేయాలి. కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి పప్పు మెత్తగా ఉడికిందో లేదో చూడాలి. ఒకసారి గట్టి పెట్టి పప్పుని బాగా కలపాలి. చూడండి, పప్పు ఎంత బాగా మెత్తగా ఉడికిందో. ఇప్పుడు అందులో నానబెట్టిన చింతపండు రసం వేయాలి. తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత పప్పును ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక గిన్నెలో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత అందులో ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఇవన్నీ వేసి కలుపుకోండి. ఆ తర్వాత చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న పప్పును కూడా వేయాలి. పప్పు వేసి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అలా కుక్ అవ్వనివ్వాలి. రుచి ఇంకొంచెం బాగా ఉండడానికి కోసం 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో అలా ఉండనివ్వాలి. తర్వాత బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్ సరిపోతే స్టవ్ ఆపుకొని ఆపేయండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా tomato pappu రెడీ.